Telangana రాష్ట్ర రైతులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి harishrao. కేసీఆర్ హయాంలో జరిగిన అభివృద్ధిని కాంగ్రెస్ తుడిచిపెట్టే ప్రయత్నం చేస్తుందని మండిపడ్డారు. కొన్ని నెలలైతే వర్షాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని, ప్రాజెక్టులకు మరమ్మతులు చేయకుండా బీఆర్ఎస్ను బదనాం చేయాలనుకుంటున్నారని విమర్శించారు. రైతులకు నీళ్లు ఇవ్వకపోతే ఆ పాపం కాంగ్రెస్ అని అంటున్న హరీష్ రావుతో మా bureau chief Raju face to face.
నాయకత్వం వహిస్తున్న వారు harishrao గారు ఉన్నారు. ప్రస్తుతం medigadda లో జరుగుతున్న పరిణామాలు, ఇందాక congress party ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏ రకంగా ఉన్నాయని చెప్పేసి దానిపైన ఎట్లా మాట్లాడతారని చెప్పి చూద్దాం. harishrao గారు, medigadda కు జరిగిన నష్టం, కాళేశ్వరం మొత్తం నష్టానికి కేసీఆర్, కేటీఆర్లు వాళ్ళ కుటుంబమే నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇందాక మాట్లాడారు.
ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక మంత్రిగా మాట్లాడాలి. రాజకీయాలు మాట్లాడాలంటే మేము కూడా అంతకంటే మాట్లాడతాం. మరి మీ కాంగ్రెస్ హయాంలో 2 సార్లు కడెం ప్రాజెక్టు కొట్టుకుపోయింది, మీ జేబుల్లో నుంచి కట్టారా? మీరు కట్టిన దేవాదుల ప్రాజెక్టు పైపులు పటాకుల్లాగా బేలి ఎక్కడికక్కడ పైపులు పగిలిపోయినాయి, మీ టన్నల్ కూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. మీరు జలయజ్ఞంలో చేపట్టినటువంటి పాలెంవాగు ప్రాజెక్టు వరుసగా 2 సంవత్సరాలు పూర్తిగా కొట్టుకుపోయింది. దానికి ఎవరు బాధ్యత వహించారు? అయినా ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో మీరు చేస్తున్నది ఒక దుష్ప్రచారం. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే 100 కాంపోనెంట్లు, 100 కాంపోనెంట్లలో medigadda అనేది ఒక కాంపోనెంటు. 2-3 పియర్లు దెబ్బతిన్నాయి. ఆ 2-3 పియర్లను యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేయించి రైతాంగానికి నీళ్లు అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సో మీరు 2-3 పిల్లర్లు అంటున్నారు.
మేము అసెంబ్లీలోనే స్పష్టంగా చెప్పాము, దీని మీద విచారణ జరపండి, బాధ్యులపైన చర్యలు తీసుకోండి, రాజకీయాలు కాదు రైతుల ప్రయోజనాలు కాపాడండి, విచారణ చెయ్యండి అని మేమే అసెంబ్లీలో డిమాండ్ చేశాం. దానికి ఎక్కడ మేము వెనకకు పోతలేం. కానీ ఇలా మీరు అధికారంలోకి వచ్చి 3 నెలలైనా కూడా ఎన్డీఎస్ఏ పేరు మీద నెట్టి ఇప్పటిదాకా కూడా దానికి మరమ్మతుల మీద ఇంతవరకు ఒక అడుగు కూడా ముందుకు పడలేదు. కారణమేంది? ఫ్లాషీ ఫ్లడ్స్ వచ్చేది గోదావరి నది. మళ్ళీ ఒకసారి 3-4 నెలలు అయితే వరదలు వస్తాయి. ఈలోపు మరమ్మతులు స్టార్ట్ చేసి medigadda బ్యారేజ్ను సేఫ్ జోన్కు తేగలిగితే నష్టాన్ని మనం నివారించిన వాళ్ళం అవుతాం. కానీ ఈ ప్రభుత్వం ఎట్లుంది? ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని ఆయన మాట్లాడుతున్నాడు. దాన్ని బట్టి ఏంటి, ఈ ప్రాజెక్ట్ మొత్తం కొట్టుకుపోవాలనేటువంటి ఒక కుట్ర ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. అందువల్ల మేమేం చెప్తున్నామంటే ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి యుద్ధ ప్రాతిపదికన మరమ్మతు చర్యలు చేపట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇలా బీజేపీ నాయకులు కానీ కొంతమంది మాట్లాడుతున్నారు. ఇలా కేంద్ర ప్రభుత్వము సిడబ్ల్యూసి ఆధ్వర్యంలో కడుతున్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ కొట్టుకుపోలేదా? ఇలా పోలవరం ప్రాజెక్టులో డయాఫ్రేమ్ వాల్ కొట్టుకుపోయింది, గైడ్ వాల్స్ కొట్టుకుపోయినాయి, మీరు పెట్టినటువంటి రింగ్ బండు ఈరోజు మొత్తం లీకేజీల మయమైపోయింది. మరి దానికి ఈ రోజు వరకు రిపోర్ట్ రాలేదు. ఇక్కడ రాజకీయాలు చేస్తున్నారు. ఎన్డీఎస్ఏ, ఇదే ఎన్డీఎస్ఏ 5 ఏళ్ల కింద పోలవరం కొట్టుకపోతే 5 సంవత్సరాలైనా ఎన్డీఎస్ఏ రిపోర్టు పోలవరం విషయంలో ఎందుకు రాలేదు? 5 రోజుల్లోనే medigadda రిపోర్టు వచ్చింది ఎట్లా? అంటే దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి? ఇవాళ రాష్ట్రంలో దురదృష్టవశాత్తు రాజకీయాల కోసం ప్రాజెక్టులు వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు congress party. ఇవాళ మీరు జలయజ్ఞంలో 33 ప్రాజెక్టులు తెలంగాణలో చేపడితే ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేదు. తెలంగాణకు ద్రోహం చేసినారు మీరు. మీ జలయజ్ఞంలో 52,000 కోట్ల అవినీతి జరిగిందని ఆనాడు కాగ్ తప్పుపట్టింది. మీరు క్షమాపణ చెప్పండి. అంటే congress party ఇవాళ ఈ రాష్ట్రంలో ఇంత గొప్ప ప్రాజెక్టు కాళేశ్వరం అంటే ఒక medigadda బ్యారేజ్ కాదు కదా. 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 203 కిలోమీటర్ల టనలు, 1500 కిలోమీటర్ల గ్రావిటీ కెనాలు, 98 మీటర్ల ప్రెషర్ మైన్స్, ఇవాళ 141 టీఎంసీల సామర్థ్యం కలిగిన రిజర్వాయర్లతో ఉన్నది కాళేశ్వరం ప్రాజెక్టు. అందులో కొన్ని వందల కాంపోనెంట్లలో medigadda ఒకటి. ఆ మేడిగడ్డలో 86 పియర్లలో దెబ్బతిన్నాయి 3. ప్రజలకు రైతులకు నష్టం చేస్తున్నారు. మీకు
మీరేమో మూడు పిల్లర్లే కూలిపోయినట్టున్నారు, మూడే డ్యామేజ్ అయినట్టున్నారు. వాళ్ళే మొత్తమే అసలు పనికిరాదు medigadda అనేది వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.
వాళ్ళు ఎవరు చెప్పడానికి? నిపుణులు చెప్పాలి, సాంకేతిక నిపుణులు చెప్పాలి. అక్కడ కనబడ్డది అది, వాళ్ళ కడుపులో అది ఉన్నది. ఎందుకంటే ఇది మొత్తం పోతే బాగుండు, బీఆర్ఎస్ మీద బురద జల్లాలనేటువంటి తాపత్రయం కాంగ్రెస్ పార్టీలో కనపడతా ఉంది.
సో medigadda ప్రాజెక్టుకి వెళ్ళి బీఆర్ఎస్ నేతలు అక్కడ చూసి అక్కడ పాప ప్రక్షాళన చేసుకోవాలి, క్షమాపణ చెప్పాలి ప్రజలకు అని చెప్పేసి అంటున్నారు.
ఎందుకంటే క్షమాపణ చెప్పాల్సింది congress party కదా. 7 ఏళ్ళు మీరు అధికారంలో ఉండి తమ్మిడిహట్టి దగ్గర తట్టెడు మట్టి దవ్వంది, కనీసం అనుమతులు లేనందుకు, ఇవాళ తెలంగాణ రైతుల ఆత్మహత్యల కారకమైనందుకు ముందు congress party క్షమాపణ చెప్పాలి.
Okay, thank you. ఇది మొత్తానికి harishrao గారు చెప్తున్న మాటలు. congress party ఈ ప్రాజెక్టుల విషయంలో క్షమాపణ చెప్పాలి తప్ప బీఆర్ఎస్ కాదు అని చెప్పేసి దీన్ని రాజకీయం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్కు ప్రజలకు గుణపాఠం చెప్తారని చెప్తున్నారు. కెమెరామెన్ వెంకట్తో కలిసి రాజు కల్కూరి, inews.
Telangana రాష్ట్ర రైతులకు congress party క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి harishrao. కేసీఆర్ హయాంలో జరిగిన అభివృద్ధిని కాంగ్రెస్ తుడిచిపెట్టే ప్రయత్నం చేస్తుందని మండిపడ్డారు. కొన్ని నెలలైతే వర్షాలు వచ్చే అవకాశాలున్నాయని, ప్రాజెక్టులకు మరమ్మతులు చేయకుండా బీఆర్ఎస్ను బద్నాం చేయాలనుకుంటున్నారని విమర్శించారు.
ఇండియాలో ఉన్నాడు, ఇండియాలోనే ఉండు అన్న, ఇండియాలోనే ఉంటాడు. ఇక్కడ.